హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు రెసిపీ వచ్చి చేపల పులుసు ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం ముందు ఒక గిన్నె పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మెంతులు వేసుకోవాలి. మెంతులు ఎర్రగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒకటిన్నర స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలన్నమాట. తర్వాత ఒక మీడియం సైజు ఎర్రగా పండిన టమాటోని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఆ టమాటో కూడా ఈ విధంగా సాఫ్ట్గా కుక్ అయిపోయిన తర్వాత ముందుగా మనం చేప ముక్కల్ని మంచిగా వాష్ చేసి పెట్టుకోవాలి. తర్వాత దాంట్లో మన టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, పసుపు, అలాగే ఒక ఫుల్ లెమన్ వేసుకుని మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు సాఫ్ట్గా మగ్గిపోయినాయి కదా, మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు కూడా ఇందులో వేసేసుకోవాలి. చేప ముక్కలు కింద మాడిపోకుండా ఉండడానికి నేను ఇక్కడ ఒక టీ గ్లాస్ కంటే తక్కువ వాటర్నే యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఆ గిన్నెలో మసాలాలు కూడా ఉంటాయి కాబట్టి ఆ గిన్నెలోనే వేసేసి ఆ వాటర్ ఇందులో వేసేసాను అనమాట. ఇప్పుడు మనం చింతపండు పులుసు పిండుకొచ్చే లోపల ఆ ముక్కలు కింద మాడిపోకుండా ఉంటాయి అన్నమాట. నేను ముందుగానే చింతపండు నానబెట్టుకున్నాను. ఒకసారి బాగా పిసికేసుకొని ఇప్పుడు ఆ గుజ్జంతా దీంట్లో వేసేసుకోవాలి. నేను ఫస్ట్ అయితే చిక్కటి పులుసు మాత్రమే పోస్తాను. తర్వాత వాటర్ వేసుకొని ఆ వాటర్ కూడా దీంట్లో వేసేస్తాను అనమాట. మీకు ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీకి ఎంత వాటర్ అయితే పడతాయో మీరు అంత వాటర్ వేసుకొని మొత్తం గరిటె ఏం యూజ్ చేయకుండా ఈ విధంగా క్లాత్ సహాయంతో మనము గిన్నెని ఊపుతూ ఉండాలన్నమాట. అప్పుడే ముక్కలకి పులుసు అంతా పడుతుంది, ముక్క ఈవెన్గా కుక్ అవుతుంది. దీని మీద మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే మనం మసాలాలన్నీ వేసేసుకోవాలన్నమాట. దీంట్లోనే మనము ఇట్లా గిన్నెని కలుపుతూ ఉంటాం కదా, ఎప్పుడు ఒకే సైడ్లో కాకుండా గిన్నెని తిప్పుతూ ఉంటే మనం మీడియం ఫ్లేమ్లో పెడతాం కాబట్టి మంట అన్ని వైపులా అందుతూ అందదు కాబట్టి మనం గిన్నెని అటు ఇటు తిప్పుతూ అన్ని వైపులా ఉడికించుకుంటూ ఉండాలన్నమాట. దీంట్లో మసాలాలు యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర పొడి, రెండు స్పూన్ల ధనియాల పొడి, నేను ఇంట్లోనే పట్టుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడి రెండు స్పూన్లు, కొంచెం గరం మసాలా వేసాను. మీకు నచ్చితే ఫిష్ మసాలా కూడా వేసుకోవచ్చు. వేసుకొని మళ్ళీ క్లాత్ని యూజ్ చేసుకుని గిన్నెని ఈ విధంగా కదుపుతూ మన చేపల ముక్కల్ని ఉడికించుకోవాలన్నమాట. మనం అనేది గరిటె అనేది అసలు యూజ్ చేయకూడదు. మళ్ళీ మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ సిమ్లో కుక్ చేసుకోవాలి. తర్వాత కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. మీకు మీ కన్సిస్టెన్సీ మీకు అయితే ఎలా అయితే ఇష్టమో అలా అంతవరకు కుక్ చేసుకోండి. మీకు బాగా అంటే పులుసు అనేది కొంచెం తిక్కుగా కావాలంటే ఇంకాస్త కుక్ చేసుకోవచ్చు. లేదు మాకు కొంచెం గ్రేవీ పులుసు పులుసుగా కావాలనుకుంటే కనుక ఈ స్టేజ్లో మీరు టేస్ట్ చూసుకొని ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసుకోవచ్చు. నేను టేస్ట్ చేయను కాబట్టి మా వారికి టేస్ట్ చూపించాను. ఇంకాస్త సాల్ట్ పడుతుంది అన్నారు. సాల్ట్ వేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ సిమ్లో కుక్ చేసుకుంటే మనకి యమ్మీ అయిన పల్లెటూరు స్టైల్ చేపల పులుసు అనేది రెడీ అయిపోతుంది. మాకు ఈ విధంగా సరిపోతుంది కాబట్టి నేను స్టవ్ అనేది ఆఫ్ చేసేసాను. ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎంత మంచిగా వచ్చిందో చేపల కర్రీ అనేది. ఈ కర్రీ నేను మా అత్తమ్మ దగ్గర నేర్చుకున్నాను. ఆవిడ చాలా బాగా చేస్తుంది చేపల పులుసు అనేది. ఈ వీడియో నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైతే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.